Sweet potato sweet పొటాటోని రాయలసీమ వాళ్ళైతే కనుక గెంచుగడ్డలు అని అంటారు. శివరాత్రికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఉడికించుకుంటారు. ఈ గెంచుగడ్డలతో పాటు బొబ్బర్లు కూడా ఉడికించుకుంటారు. బొబ్బర్లు అంటే అలచందలు అనమాట. ఈ సీజన్లో ఈ స్వీట్ పొటాటో బాగా దొరుకుతాయి కదా. ఈ స్వీట్ పొటాటో తోటి మనం బొబ్బట్లు చేసుకున్నాం ఇవాళ. ఈ బొబ్బట్లు అనేది శనగపప్పుతో చేసే బొబ్బట్లు చాలామంది హెల్త్ బాగాలేకనో ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు తినలేరు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ బొబ్బట్లు అంటే ఈ స్వీట్ పొటాటోతో చేసుకుంటే చక్కగా తినచ్చు, హ్యాపీగా తినేయచ్చు. చాలామంది స్వీట్ పొటాటోతో చేసే బొబ్బట్లు కూడా చాలామంది ఇష్టపడతారు. వాటి కోసం మనం ముందుగా వచ్చేసి స్వీట్ పొటాటో స్వీట్ పొటాటోని చక్కగా వాటర్లో వేసి మట్టి లేకుండా చక్కగా కడిగేసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని కుక్కర్లో పెట్టి, కుక్కర్లో అయితే నేను ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టాను అనమాట. కొన్ని వాటర్ వేసి ఒక సిక్స్ విజిల్స్ పెట్టేసుకుంటే చూడండి చక్కగా తొక్క వచ్చేస్తుంది పైన. వీటన్నిటిని చల్లారిన తర్వాత తొక్క తీసేసి వాటిని మనం చక్కగా చేత్తో మనము ఆలుగడ్డ మెత్తగా చేసుకుంటాం కదా, ఆ విధంగా స్వీట్ పొటాటోను కూడా చక్కగా చేత్తోనే నలిపేసుకోవాలి. ఇవైతే చాలా చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పప్పు అని నానబెట్టాల్సిన అవసరం లేదు కదా, అప్పటికప్పుడు చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మనకి ఈ సీజన్లోనే ఈ స్వీట్ పొటాటో ఈజీగా దొరుకుతున్నాయి కదా, ఇప్పుడే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అంతేకాకుండా స్వీట్ పొటాటో తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది స్వీట్ పొటాటో అయితే కనుక. ఆ స్వీట్ పొటాటోని చక్కగా చూడండి చేతి విధంగా మెదిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని నేనైతే బెల్లం అయితే మాకు ఆల్రెడీ ఇంట్లో ఈ విధంగా పౌడర్ చేసి ఉంటుంది అనమాట. దాన్ని మళ్ళీ మెత్తగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ స్వీట్ పొటాటోని మెత్తగా చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది స్వీట్ పొటాటోని ఈ మిక్సీ గిన్నెలో ఆల్రెడీ మనం బెల్లం వేసి పెట్టుకున్నాం కదా, అందులోనే అది వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇందులో అసలు వాటర్ అనేది ఎక్కడ యూజ్ చేయట్లేదు. బెల్లం స్వీట్ పొటాటో రెండు కలిపి గ్రైండ్ చేయడం వల్ల మనకు పిండి అనేది చక్కగా స్మూత్గా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన పిండిని మనం కుక్కర్లో పొటాటో ఉడికించాం కదా, అదే కుక్కర్లో వేస్తున్నాను. ఎందుకంటే కుక్కర్ అనేది చాలా మందంగా ఉంటుంది కదా, అందులో ఇది వేసి అందులో కొద్దిగా నెయ్యి వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కుక్కర్ కాబట్టి అసలు అడుగంటదు, మందంగా ఉంటుంది కదా, కాబట్టి చక్కగా సిమ్లో పెట్టి వేయించేసుకుంటే ఇది మనకి స్టోరేజ్ కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ పూర్ణం పిండిలాగానే చక్కగా ఇలా వేగింది కదా, చూడండి ఎంత బాగుందో. ఎక్కడ స్వీట్ పొటాటో అనేది గడ్డ అనేది కనిపించట్లేదు. మిక్సీ కూడా కొట్టేసాం కాబట్టి చేత్తో కూడా చక్కగా మెదిపేసాం, అలాగే మిక్సీ కూడా కొట్టేసాం. బెల్లం కూడా ఉండలనేది లేదు. ఇక నెయ్యి వేసుకొని ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ పిండిలో నేనైతే కనుక పచ్చి కొబ్బరి యూజ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరిని చక్కగా తురిమేసుకొని తురు చూడండి ఎంత బాగుందో తురిమితే కనుక ఈ విధంగా తురిమేసుకున్నది ఆ పిండిలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే కనుక మనకు స్వీట్ తినేటప్పుడు బొబ్బట్లు తినేటప్పుడు కానీ పచ్చి కొబ్బరి అనేది నోటి కింద పడుతూ ఉంటే ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది కదా. పచ్చి కొబ్బరి ఇష్టపడిన వాళ్ళు వేసుకున్నక్కర్లేదు, ఇష్టపడితే మాత్రం వేసుకోండి, చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇంత చక్కగా వేయించేసి పక్కన పెట్టేశాను. ఇంకా బొబ్బట్లు చేయనీకి వచ్చేసి నేను గోధుమ పిండి అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను చపాతీ పిండి కోసం అని చెప్పి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఎలాగో గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేస్తాం కదా, దాన్ని చక్కగా పల్చగా రుద్దేసుకొని మధ్యలో పిండి పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి చక్కగా నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకోవాలి. లైట్గా అద్దాలి. మేమైతే బొబ్బట్లు అన్నాను కదా, ఓలిగలు కూడా ఇలాగే చేసుకుంటాము. పూర్ణం పిండి అనేది చపాతీ పిండి లోపల ఎక్కువ పెడతారనమాట మా సైడ్ అయితే కన్నా. ఇలా మందంగానే ఉంటాయి. పూర్ణం పిండి ఎక్కువ ఉంటుంది. ఇష్టపడే వాళ్ళు చక్కగా తినచ్చు, ఇష్టంగా తినచ్చు అనమాట. పూర్ణం పిండి లోపల చాలా ఉంటుంది కదా. అలాగే నేను కూడా స్వీట్ పొటాటో కూడా అలాగే కొంచెం పిండి ఎక్కువ పెట్టేసి నాలుగు వైపులా చపాతీని ఫోల్డ్ చేసి కొంచెం మందంగా పెట్టేసి చేస్తున్నాను. ఇది కొంచెం పలచగా వచ్చింది, అబ్బాయి తింటాడో లేదో అని చెప్పేసి ఒకటి పలచగా చేశాను. కానీ మిగతా రెండు అయితే ఇంకా మందంగానే చేశాను అనమాట. చక్కగా నెయ్యి వేసుకొని ప్యాన్ మీద హీట్ ఎక్కిన తర్వాత చక్కగా మనం ఓలిగలు ఎలా చేసుకుంటామో బొబ్బట్లు అలా చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చూడండి చక్కగా కాలుతున్నాయి. పిండి అనేది ఎక్కడా బయటికి రాలేదు చూసారా. పిండి ఎక్కువ పెట్టినా కానీ పిండి అయితే బయటికి రాలేదు. పిండి ఎక్కువ పెట్టడం వల్లే కదా హెల్త్కి బాగుంటుంది, తింటారు కదా స్వీట్ పొటాటో అని చెప్పేసి పిండి ఎక్కువ పెట్టి అయితే నేనైతే ఒలిగలు చేసాను. ఈ చపాతీ అనేది చూసారా, నేనైతే పల్చగా రుద్దుతున్నాను అనమాట. చూడండి చక్కగా పల్చగా అయితే రుద్దేశాను. అలా పల్చగా రుద్దిన దాంట్లోనే ఈ పిండి పెట్టి చక్కగా నాలుగు వైపులా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అన్నం పిండి తక్కువ పెట్టి పల్చగా చేసుకుంటారు కదా, అలా చేసుకోవాలన్నా కానీ చేసుకోవచ్చు. నేనైతే గెంచుగడ్డలు స్వీట్ పొటాటో అనేది మంచిదని చెప్పేసి కొంచెం ఎక్కువగానే పెడుతున్నాను. మాకు ఎలాగో అలవాటు కూడా కాబట్టి ఇలాగే చేస్తున్నామంట. రాయలసీమ స్పెషల్ ఇలాగే తింటారు మా రాయలసీమలో అయితే కనుక. పూర్ణం పిండి కూడా ఎక్కువ పెట్టుకొని మందంగానే తింటారనమాట. ఈ వీడియోలో మీకు చేసిన ఈ బొబ్బట్లు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి ఉండడం అయితే మాత్రం. అంతేకాకుండా మెయిన్ ముఖ్యంగా వచ్చేసి తినలేని వాళ్ళకి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ ఏదో ఆపరేషన్ వల్లనో హెల్త్ బాగాలేకనో మనము శనగపప్పుతో చేసిన బొబ్బట్లు తినలేరు కదా. అలాంటి వాళ్ళకి ఈ గెంజిగడ్డ బొబ్బట్లు చేసి పెడితే వాళ్ళు హ్యాపీ కదా. మాకైతే ఇలాగే చేస్తారనమాట. శనగపప్పుతో చేసిన బొబ్బట్లు తినలేకపోతే ఇలా స్వీట్ పొటాటోతో బొబ్బట్లు చేసి ఫీల్ అవ్వకుండా చూసుకుంటారనమాట. చూస్తున్నారు కదా బొబ్బట్లు ఎలా ఉన్నాయో. అలాగే ఓలిగలు, రాయలసీమ స్పెషల్ ఓలిగలు. మేమైతే ఓలిగలు అంటాం కాబట్టి ఓలిగలు అంటున్నాము. ఎలా ఉన్నాయో చెప్పండి. గెంచుగడ్డ ఓలిగలు, రాయలసీమ స్పెషల్ గెంచుగడ్డ ఓలిగలు మీకు నచ్చితే గన మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తినండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.